आईवा नंबर, अपोलो, हाँ लिट्रे, आईवा नंबर, जो आईवा नंबर का अच्छा ये आके कितना था ओके मेरे इलेक्शन दादी दादी गंभीर है लौदानी అందరికీ నమస్కారం సిరిసిల్ల సహకార అర్బన్ బ్యాంక్ యొక్క ఎన్నికలో భాగంగా రాష్ట్ర ఎన్నికల అథారిటీ వారు తేదీ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది ఎలక్షన్ ఆఫీసర్గా నన్ను అనగా టి రామకృష్ణ డిఫ్యూ రిజిస్టార్ గారిని ఎలక్షన్ ఆఫీసర్గా అపాయింట్ చేయడం జరిగింది నెక్స్ట్ ఇరవై రెండు ఐదు ఇరవై నాలుగు తేదీ రోజున ఎన్నికల నోటీసును విడుదల చేయడం జరిగింది దానిలో షెడ్యూల్లో భాగంగా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ మూడు రోజుల్లో నామినేషన్ ప్రక్రియ ఉంటుంది ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది తదుపరి నెక్స్ట్ డే ముప్పై తారీఖు నాడు స్క్రూటీని ఉంటుంది తర్వాత ముప్పై ఒకటో తారీఖు నాడు విద్యాల్సి ఉంటుంది ఫైవ్ ఓ క్లాక్ వరకు తదుపరి ఆరో తారీఖు జూన్ ఆరో తారీఖు నాడు ఎన్నికల పోలింగ్ ఉంటుంది మధ్యాహ్నం వరకు రెండు గంటల వరకు మా మార్నింగ్ ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటలకు ఎన్నికల పోలింగ్ ఉంటుంది తదుపరి వన్ అవర్ తర్వాత మళ్ళీ కౌంటింగ్ కూడా అయిపోయేంత వరకు కౌంటింగ్ జరుగుతుంది ఆ రోజు పాలకవర్గ సభ్యులను ఎన్నుకున్న తర్వాత తదుపరి అధ్యక్ష ఉపాధ్యక్ష సంబంధించిన చైర్మన్ వైస్ సంబంధించిన ఎలక్షన్ కోసం నోటీస్ ఇవ్వడం జరుగుతుంది తదుపరి నెక్స్ట్ డేనే దాని కార్యక్రమము నిర్వహించడం పడుతుంది థ్యాంక్ యూ